Good morning.
Hi, good morning.
ఏం చేస్తున్నావు?
ఇవాళ పత్తికి మందేద్దామని వచ్చినాం.
పత్తి చేనుకి మందేద్దామని వచ్చినావా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టీ టిఫిన్స్ అయినాయా అండి? ఈరోజు మేము మా పత్తి చేనులో పత్తి చేనుకి మందేద్దామని అయితే వచ్చినాము. ఇంకో రెండు బస్తాలు తీసుకొచ్చినాము.
రెండు బస్తాలు కలిపినాం.
ఇది ఏంటిది ఏంటిదబ్బా, ఏదో ఏదో తీసుకొచ్చిండు, రెండు కలుపుతుండు. ఇవైతే ఇప్పుడు మా పత్తి చేను ఇగో ఇదండి, చూసిరా మొత్తానికే ఇట్లున్నది మా పత్తి చేను పరిస్థితి. బాగానే ఉన్నది, గడ్డి కూడా ఎక్కువ ఏం లేదు, కొంచెమే ఉన్నది. ఒకసారి మళ్ళీ తవ్విపిచ్చి ఒకసారి దున్నిపిచ్చి మందేయాలి. మందు వేసిన తర్వాత దున్నిపియాలి. చూసిరా ఇట్లున్నాయి మా పత్తి చెట్లు, మంచిగానే ఉన్నాయి. గట్ సైడ్ ఇంకా మంచిగా ఉన్నాయి, ఇటు సైడ్ కొంచెం చిన్నగా ఉన్నాయి కానీ అటు సైడ్ మంచిగా పెద్దగా ఉన్నాయి. ఇప్పుడైతే పత్తి చేనుకి మందు వేస్తున్నాము. మా ఆయన ఇక్కడ మందు కలుపుతున్నాడు చూడండి, మొత్తం మిక్సీ చేస్తుండు. ఇదంతా మిక్సీ చేసి వేయాలన్నమాట, రెండు కాబట్టి. ఓకేనా, బాయ్ మరి.
Okay, bye.